హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు జార్జెట్స్ కలెక్షన్ అండ్ అలాగే టిష్యూ ఫ్యాబ్రిక్, ఈ రెండు ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తాను. బట్ కాకపోతే ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్ అండి, ఓకేనా? డ్యామేజ్ అనేది చిన్న చిన్నది ఏదైనా ఒకటి అర వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. మీరు డ్యామేజ్ ఉందా లేదా అని నన్ను అయితే అడగొద్దు. ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్, మీకు కావాలనుకుంటేనే తీసుకోండి, ఓకేనా? చిన్న చిన్నవే కాకపోతే వచ్చేది వస్తాయి డెఫినెట్గా. అండ్ ఇది మనకి జార్జెట్, ప్యూర్ ఖడీ జార్జెట్. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుంది మ్యామ్. శారీకి వచ్చేసి శారీ కాస్ట్ జస్ట్ ఓన్లీ 1299లోనే ఇచ్చేస్తున్నాం. మరొకటి అండి, ఇదిగోండి, ఇది వస్తుంది టిష్యూ జార్జెట్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ ఉంటుంది. టోటల్ ఫాలింగ్ స్టైల్ అయితే ఉంటుంది మా మెటీరియల్ వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి, సో ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు మ్యామ్. హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే వస్తుంది, ఓకేనా? సో ఇందులో మనకి మిస్టేక్ అనేది ఒక శారీకి అయితే చూపిస్తా, ఫర్ ఎగ్జాంపుల్ ఎలా వస్తుంది ఏంటనేది. ఇదిగోండి, దీనిలో వచ్చేసి ఇది మిస్టేక్ చూసారు కదా. సో ఈ విధంగా వస్తుందండి మిస్టేక్ అనేది, జస్ట్ ఓన్లీ 1299. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా ప్యూర్ ఖడీ జార్జెట్ వస్తుంది. అండ్ అలాగే కలర్ కాంబినేషన్ కూడా ఆనియన్ షేడ్ అయితే వస్తుంది, ప్యూర్ ఖడీ జార్జెట్. అండ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు మా ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 1299లోనే వచ్చేస్తుంది ఈ శారీ. అలాగే మరొకటి అండి, టిష్యూ జార్జెట్ అయితే వస్తుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, జీబ్రా టిష్యూ అంటారు అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ పళ్ళు వస్తుంది మ్యామ్, పళ్ళు కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీకి వచ్చేసి. ఇది వచ్చేసి కూడా మీకు 1399లో అవైలబుల్గా ఉంది మ్యామ్ ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది మా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ పళ్ళులో ఉంది, కనపడి చోట అయితే చూపిస్తున్నా. అలానే అన్నిట్లో అడగద్దు, ఎందుకంటే మేము వీడియో రిలీజ్ చేసేయడానికి మేము షాపుల్లో అట్లా ఉండం మేడం, అందుకనే మీకు ఫొటోస్ పెట్టడం కానీ ఇదంతా పాసిబుల్ అవ్వదు. మీకు కావాలనుకుంటేనే తీసుకోండి. డ్యామేజ్ ఐటమ్ మీకు అడ్జస్ట్ అవుతాను ఓకే అండి అంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ పళ్ళు బ్లౌజ్ అండి అది వచ్చేసి. సో మీకు మిస్టేక్స్ కాబట్టేనండి ఇంత రీజనబుల్ ప్రైజెస్. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా 2000 ప్లస్ రేంజ్ శారీస్ మ్యామ్, ఓకేనా? సో మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఇది కూడా 1299 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ మ్యామ్, టిష్యూ జార్జెట్టే. ఇది కూడా వచ్చేసి కలనేత షేడు, అల్టిమేట్ మ్యామ్. శారీ అయితే మాత్రం అల్టిమేట్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 1299లోనే వస్తుంది మ్యామ్. మరొక బ్యూటిఫుల్ ఖడీ జార్జెట్లో ఉన్నటువంటి శారీ అండి, సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే మాత్రం. అసలు ఇది మనకి 3500 రూపాయల్లో ఈ డిజైన్ అయితే వచ్చింది మ్యామ్. సో ఇది మనకి మెజంతా పింక్లో అయితే వస్తుంది. పళ్ళు కూడా బ్రైడల్గా వచ్చింది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది మ్యామ్. శారీ కాస్ట్ వచ్చేసి 1499లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే మరొకటి అండి, ఇది కూడా మనకి టిష్యూ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ ఉంటుంది మ్యామ్, జీబ్రా టిష్యూ అయితే వస్తుంది. ఇది మనకి శారీ కాంబినేషన్ వచ్చేసి సో ఈ విధంగా ఉంటుంది శారీ, ఓకేనా? సో కలర్ కూడా మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇదేమో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. So just only 1399 ma'am sari price.
నెక్స్ట్ అండి అనదర్ వన్, ఇది కూడా టిష్యూ వస్తుంది మ్యామ్. టిష్యూ జార్జెట్లోనే ఇలా వస్తుంది. మొత్తం పికాక్ డిజైన్తో హైలైట్ అవుతుంది. పళ్ళు వస్తుంది. అండ్ దీనికి లేదా, సో దీనికి బ్లౌజ్ అనేది రాలేదు మేడం ఈ సారీకి. వితౌట్ బ్లౌజ్ అండి. జస్ట్ ఓన్లీ 1299లో వస్తుంది మ్యామ్ ఈ సారీ. మరొక బ్యూటిఫుల్ డిజైన్ శారీ అండి. Purple colour ma'am, pure crepe వస్తుంది. అసలు ఎంత బాగుందోనండి శారీ అయితే. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది మ్యామ్. టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి మనకి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 1499 పడుతుంది మ్యామ్ ఈ శారీ వచ్చేసి. అలాగే మరొక కలరు కాఫీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది మ్యామ్ శారీ అయితే. కాఫీ కలర్ అండి, ఓకేనా. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్. అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి లేదా, దీనికి కూడా బ్లౌజ్ అనేది రాలేదండి. 1299లో ఇచ్చేస్తున్నాం మ్యామ్ ఈ శారీ కూడా. మరొకటి ప్యూర్ జార్జెట్. ఈ శారీ మీకు ఐడియా ఉందండి. 3500 రూపాయల్లో మన దగ్గర అమ్మాము. కొంచెం అంటే కలర్స్ డబల్ షేడ్స్లో వస్తాయన్నమాట. ఇది సింగిల్ కలర్ వచ్చింది, రెడ్ కలర్ కాంబినేషన్. బట్ దీనిలో కూడా బ్లౌజ్ అనేది రాలేదు మేడం, జస్ట్ బ్లౌజే రాలే. శారీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. సో ఎవరు తీసుకుంటారో కానీ నిజంగా. సో ఫుల్ బ్రైడల్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ ఖడీ జార్జెట్ అండ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది రాలేదు. జస్ట్ 1399 ప్లస్ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తుంది. మరొక పర్పుల్ డిజైన్ అయితే చూడొచ్చు. ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రికే వస్తుంది మ్యామ్. ఆర్గాంజా వస్తుందండి. సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇది ఆర్గాంజా జార్జెట్. అండ్ మొత్తం డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైను, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 1499 మ్యామ్ ఇది కూడా. మరొక శారీ అండి, ప్యూర్ ఖడీ జార్జెటే వస్తుంది. రస్ట్ ఆరెంజ్ కలర్ మ్యామ్ ఇది వచ్చేసి శారీ. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తాడు మ్యామ్. ఇది ఓవరాల్గా శారీ జస్ట్ ఓన్లీ 1399 అండి. మరొక బ్యూటిఫుల్ శారీ ప్యూర్ టిష్యూ వస్తుంది. టిష్యూ జార్జెట్ అండి. అసలు ఎంత బాగుందోనండి. కలనేత షేడ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ట్రాడినరీ. అండ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. స్మాల్ బూటీస్ డిజైన్ అండ్ హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. 1799 పడుతుందండి ఈ శారీ. మరొక శారీ అండి, టిష్యూ జార్జెట్ అండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. ఫుల్ బ్రైడల్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి లుక్ వైజ్గా. అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి, సో ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు 1399 అండి శారీ ప్రైస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానేనండి. మరొక శారీ అండి, డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. ఇది కూడా టిష్యూ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ జార్జెట్లో కలర్ అయితే షేడు అల్టిమేట్ ఉంది మ్యామ్. శారీ అయితే అల్టిమేట్. అండ్ పళ్ళు, ఇదేమో ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ ఓన్లీ 1499లో అవైలబుల్గా ఉంది మ్యామ్ ఈ శారీ.